ఫైనల్ ఘట్టం అయిపోయింది. ఇక్కడ నుంచి మాది షెడ్యూల్ ప్రకారం ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి క్యాన్వాసింగ్.
బడుగు బలహీన వర్గాలందరూ ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలందరూ ఉన్నారో వాళ్ళందరూ గురించి పోరాటం చేసిన వ్యక్తి, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితో కలబడిన వ్యక్తి. పలమనేరు ప్రజలందరికీ పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనాలు, నా శుభాభివందనాలు. ఈరోజు చాలా చాలా గొప్ప పరిణామం. ఎంత గొప్ప పరిణామము అంటే మన పలమనేరు నియోజకవర్గం మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిగా మన జగపతి బాబు అన్నగారు రావడం, ఎం జగపతి బాబు అన్నగారు రావడం నిజంగానే చాలా అదృష్టం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరూ ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలందరూ ఉండారో వాళ్ళందరూ గురించి పోరాటం చేసిన వ్యక్తి, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితో కలబడిన వ్యక్తి. అన్నగారికి ఈరోజు టికెట్ వస్తుంది అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతోమంది, దాదాపు అరవై వేల మంది ఎస్సీ ఎస్టీలు కానీ, ఆ బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ, అణగారిన వర్గాలు ఎవరెవరైతే ఉండారో అందరూ ఈరోజు చాలా సంతోషపడినారు అన్నగారికి రావడం. పలమనేరులో ఎస్పెషలీ ఆయనకు ఉన్న సర్కిల్ కానీ, మన గంగవరం మండలం కానీ, దాదాపు ఈ పక్క పలమనేరు రూరల్ కానీ, పలమనేరు కానీ, పంజాని వైపు కానీ, బైరెడ్లపల్లి వీకోటలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులు బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు దాదాపు వెయ్యి కాల్స్ వచ్చింటాయి, వెయ్యి పైబడి కాల్స్ వచ్చినాయి. అన్నా జగపతి అన్నకి టికెట్ వచ్చింది, మేమందరూ వస్తూ ఉండాము. ఈ ఎస్సీ ఎస్టీ ఎవరెవరైతే గూడాల్లో కష్టాలు పడి, బాధలు పడి, ఆ అగసాట్లు పడి ఈ ఐదు పది సంవత్సరాల నుంచి విసిగి విసుగు చెందిపోయి, అన్న మా పలమనేరు నియోజకవర్గం మీకు తెలియంది లేదు, ఈ రోజుకి కనీసం తాగునీళ్ళు కూడా పది సంవత్సరాల ఇంకా లేకుండా అల్లాడుతూ ఉన్నాము. ఈ షర్మిలమ్మ గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడే ఐదు గంటల సేపు ఆయమ్మ విశ్రాంతి తీసుకొని అన్ని కష్టాలు అడిగి తెలుసుకుంది. పలమనేరులో ఇసుక మాఫియాని ఇంకా, మున్ను మాఫియాని ఇంకా, ఈ పలమనేరులో జరుగుతూ ఉండే దౌర్జన్యాలను ఇంకా, ఈ పలమనేరులో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య పైన పట్టు పరిశ్రమకి సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరిది లిస్టు తీసుకుంది, వాళ్ళందరూ రైతుల్ని కల్పించినాము. అదేవిధంగా మిల్క్ సిటీ పాల ఉత్పత్తికి సంబంధించి ఎవరెవరైతే ఈరోజు మనకు సబ్సిడీ వస్తుంది నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఒక లీటర్ పైన వచ్చేసి కర్ణాటకలో, ఇక్కడ ఏది సబ్సిడీలు లేవు. చాలా వరకు రైతులు వచ్చేసి ఎందుకప్పా ఈ రైతుగా మేము బతుకుతూ ఉన్నాము అని చెప్పని బాధలు పడే వాళ్ళందరికీ షర్మిలక్క దగ్గర అన్నీ కల్పించినాం. కాబట్టి ఈ పలమనేరుని ఎస్పెషలీ ఒక ఏకాగ్రత తీసుకుంది ఆ అమ్మ. ఎందుకంటే బెంగళూరుకి అది దగ్గరగా ఉండేది, కంపెనీస్ డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద గుండికాయ మన పలమనేరు అనేది ఆ అమ్మ అవగాహనకు వచ్చింది. అదేవిధంగా అన్నోళ్ళు కూడా చాలా వరకు డిస్కషన్ చేసుకున్నారు. బెంగళూరులో ఉండే అధినాయకులతో అందరితో మాట్లాడుతూ ఉన్నారు. బెంగళూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ, కర్ణాటకలో ఉండే ఎమ్మెల్యేలు కానీ అందరూ ఈరోజు వచ్చేసిన పలమనేరు వైపు ఉంది. ఇరవై ఆరో తారీఖు ఎలక్షన్ అయిన తక్షణమే ప్రతి ఒక్క మనిషి వచ్చి పలమనేరు గెలుపుకి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి పలమనేరు గెలవాలని చెప్పని అందరూ శాయశక్తులా కృషి చేస్తూ ఉండేది. నిజంగానే ఇది చాలా అదృష్టమైన మాట. మళ్ళా ఒకసారి షర్మిలమ్మ గారు ఇదే స్థలంలో వచ్చి ఇక్కడికే వస్తారు. డీకే శివకుమార్ అన్న గారు వస్తారు, కొత్తూరు మంజునాథ్ అన్న గారు వస్తారు, అదేవిధంగా మా ఎంపీ గారు ఆ అన్నోళ్ళు జగపతి బాబన్న గారు వస్తారు. అందరూ మహిళలందరూ ఈరోజు నామినేషన్ వేసినప్పుడు అన్న దాదాపు ఇరవై వేల మంది పైబడి మహిళలైతే దాదాపు ఏడెనిమిది వేలు పదివేల దాకా మహిళలే. ఇంతవరకు ఏ పార్టీలకి మహిళలు వన్ పర్సెంట్ వస్తే మనకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మహిళలు నామినేషన్కి వచ్చి ఏడు కిలోమీటర్ల దూరము బిడ్డలను ఎత్తుకొని, సంఖలో బిడ్డలు ఎత్తుకొని, ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలను సంఖలో ఎత్తుకొని వచ్చినారంటే ఆడబిడ్డలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలా, ఈ పార్టీ లేని దానివల్ల అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్న. ప్రతి గూడెం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది, ప్రతి పల్లె మీ గురించి ఎదురు చూస్తూ ఉంది. ఎంపీ క్యాండిడేట్కి ఓటు వేయాలి, మాకు ఇంకా ఎంపీ క్యాండిడేట్ రాలేదే అని చెప్పి గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మన పలమనేరు నియోజకవర్గంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ చూడు. కాబట్టి ఈరోజు ఒక రెండు రోజులు నిదానమైనప్పటికీ చాలా గొప్ప వ్యక్తికి, చాలా సాధారణమైన వ్యక్తికి, కష్టాలు తెలిసిన వ్యక్తికి పోరాడిన వీరుడు ఆయన వచ్చేసి సమస్యల పైన తప్పకుండా ఆయన తెలియని వాళ్ళంతా ఎవరు లేదు. తప్పకుండా ఆయన ఈరోజు పలమనేరు పైన ఏకాగ్రత సాధించి ఎంపీ నామినేషన్ నిన్న వేసిన తక్షణమే ఈరోజు పలమనేరుకు వచ్చినారు. కాబట్టి పలమనేరు ప్రజలకి ఏ పని కావాలన్నా ఢిల్లీ నుండి గల్లీ వరకు అందరు లీడర్ని ఈరోజు పట్టుకోగలిగినాం. అందరు లీడర్ని పట్టుకొని ఈరోజు పనులు చేస్తున్నాం. నిన్నే వచ్చేసిందన కొత్తూరు మంజనగడ మన దీనికి పలమనేరుకి ఇన్ఛార్జ్ రావాలని చెప్పి ఏఐసిసిని ఇంకా కాల్స్ వచ్చినాయి. కాబట్టి తప్పకుండా అన్నోళ్ళు కానీ పక్కనే ముల్బాగులు, ఎందుకు కొత్తూరు మంజన అంటానంటే పక్కనున్న ముల్బాగులు, దాని పక్కనున్న కోలారు. కాబట్టి అందరూ మహానుభావులు అందరూ ఒకటైనారు. ఈరోజు పలమనేరు గెలుపు అతి ఎక్కువ ఓట్ల మెజార్టీకి కృషి చేసేదానికి అందరూ వచ్చినారు. ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఏకాగ్రత చేసి మా పోట్ల గారి భాస్కర్ అన్న చిత్తూరు డిస్టిక్ ఆ డిసిసి గారు ఈరోజు పలమనేరు పైన ఒక కన్నేసినారు. అన్ని అన్ని డిస్ అన్ని అన్ని నియోజకవర్గాలను చూసుకుంటూ పలమనేరు ఏకాగ్రత అనేది చేసి చేయడం మా అందరూ అదృష్టం అనేది మేము భావిస్తున్నాము. ఆయన మాటలతో ఒక రెండు మాటలు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రధాన ఘట్టం ముగిసింది, స్క్రూటినీ. స్క్రూటినీ అయిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఎం జగపతి బాబు జగపతి గారికి, అలాగే మా పలమనేరు ముద్దుబిడ్డ, పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్ శివశంకర్ గారి నామినేషన్ కూడా సక్సెస్ అవ్వడం స్క్రూటినీలో. అందులో భాగంగా వారు ఏ ఆశయంతో అయితే ఈ పలమనేరుకు అడుగుపెట్టారో ఆ ఆశయం బలపడాలని, ఆ ఆశయానికి మా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ, అలాగే ప్రతి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఆయన గెలుపుకు, అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి జగపతి గారి గెలుపుకు ప్రతి ఒక్కరూ ఈ జిల్లాలోనే ప్రప్రథమంగా ఇక్కడ ఓట్ల శాతం బ్రహ్మాండమైనటువంటి ఓట్ బ్యాంకు ఇక్కడ ఉంది. ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు, ఇటు ఎంపీ అభ్యర్థి కూడా ఈ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ సాధించేందుకు దోహదపడుతుంది. ఈ కార్యకర్తల ఐకమత్యమే అందుకు నిదర్శనం. ఈ ప్రతి కార్యకర్త కూడా అందరూ కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక మంచి సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు మనకి ఎంపీగా, ఈయన ఎంపీగా జగపతి బాబు గారు మన లాస్ట్ టైం పంతొమ్మిదిలో కూడా బీఎస్పీ తరఫున కూడా ఆల్రెడీ ఎంపీ కంటెస్టెడ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా సారీ పూతలపట్టు ఎమ్మెల్యేగా బీఎస్పీ తరఫున పోటీ చేయడం కూడా జరిగింది. వారికి కూడా సేవ చేయాలనేటువంటి దృక్పథం బలంగా ఉంది. వారి సేవా దృక్పథానికి షర్మిలమ్మ గారు ఒక చిత్తూరు ఎంపీగా అవకాశం కల్పించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏంటంటే లాస్ట్ ప్రెస్ మీట్లన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. శివశంకర్ గారు ఆయన ఎంతో కసితో, ఎంతో సేవా దృక్పథంతో ఆయనలో ప్రతి నిత్యం కూడా నేను గమనిస్తూ ఉన్నాను. అది కార్యరూపం దాల్చాలని మీ అందరి సహకారం కూడా, మీడియా సహకారం కూడా ఇందుకు ఎంతైనా అవసరం ఉంది. మీడియా లేనిదే మా సేవా దృక్పథాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలంటే, మా ఆలోచనలు ప్రజల్లోకి తీసుకొని పోవాలంటే ముఖ్యంగా మీడియా. మీకు అందరికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పిలిచిన ప్రతి ప్రెస్ మీట్కి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని పోవాలా, దేశం పురోగతులకు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే శరణ్యం అనే దృక్పథంతో మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారంటే నిజంగా కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి.
ఈరోజు దేశం సుభిక్షంగా ఉండాలన్నా, దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలన్నా కులాలు మతాలు వేరు కాదు, అందరూ సమానమే అనేటువంటి ఒక నినాదం బతికి బట్టగట్టాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే దేశానికి శరణ్యం. రాహుల్ గాంధీ గారు ముఖ్య ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. ప్రత్యేక హోదా వస్తే ఎన్నో పరిశ్రమలు, ఎన్నో రాయితీలు, ఎంతోమందికి యువతకు ఉద్యోగ అవకాశాలు, ఇలా పేద మహిళలకు రాయితీలు, పింఛన్లు, ఇలా మా ఒక తొమ్మిది మేనిఫె తొమ్మిది స్కీముల్ని పొందుపరిచి, గ్యారంటీ పథకాలన్నీ కూడా పొందుపరిచి ఒక ఈ ఎన్నికల్లో ప్రవేశపెట్టడం జరిగింది. వీటన్నిటినీ అమలు పరుచుకోవాలంటే మనం కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి, స్వాగతించాలి. ఇదంతా కూడా మీ ద్వారా ప్రజలకు నేను వేడుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీనే ఈ దేశానికి శరణ్యం అనే నినాదంతో ఎంతైనా ఉంది. కాబట్టి మరొకసారి కూడా ప్రజలను వేడుకుంటూ ఈ పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని, అలాగే చిత్తూరు పార్లమెంటు
రీజన్ ఏమంటే ఈ దుర్మార్గమైన ప్రభుత్వాలు షుగర్ ఫ్యాక్టరీ వచ్చి చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ మూసినారు. పుంగనూరు దగ్గర వాణి షుగర్స్ కోసం మీరు కాంగ్రెస్కి వేయాలి ఓట్లు. ఎందుకు వేయాలో చెప్తాను. కుల సమీకరణ, జనాభా ప్రాతిపదికన ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కూడా అధికారం ఇస్తూ ఉంది. నేను చెప్తున్నాను, ఈరోజు వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మీకు దమ్ముంటే ఒక ఎస్సీని ప్రెసిడెంట్ చేయండి చూద్దాం. సవాల్. ఈరోజు మల్లికార్జున ఖర్గే గారు ఒక ఎస్సీ వారు ఏఐసీ ప్రెసిడెంట్. ఈరోజు Congress national president is Mallikarjuna Kharge గారు. ఇది ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. ఎంతో సుమారు నలభై ఐదు వేల ఓట్లున్న ఎస్సీ దళితులు ఇక్కడ పలమనేరు నియోజకవర్గంలో మనం ఈ మనసాక్షి ఎంచుకోండి. మీరు మీరు తెలుగుదేశానికి వేయాలా, గౌరవం ఇచ్చే కాంగ్రెస్కి వేయాలా, లేదా వైసీపీకి వేయాలా అని. ఎన్ని హత్యలు వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పరువు హత్యలు జరిగాయి. ఉసిరిపెంట విషయం అందరికీ తెలిసిందే మీడియా వాళ్ళకి. ఆ రోజు ఎంత గొడవలైంది. ఒక నాయుడు గారు అమ్మాయిని వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారని నిర్దాక్ష్యంగా పసిబిడ్డను కూడా చూడకుండా బావిలేసి గొంతుకు చంపితే అధికార పార్టీలో ఉన్న మన ఎమ్మెల్యే గారు అడ్రస్ లేరు, నేనే కొట్లాడా. ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ పోటీ చేస్తున్నా ఆయన గారు అడ్రస్ లేరు. ఏ ప్రతిపక్షానికి మాట్లాడే రైట్స్ లేవు ఆ రోజు. ఇదే నాయుడు గారు రోడ్లో పోతారు, ఆడెవడో ముసలాడు చచ్చిపోయాడంటే కుప్పలో చూస్తాడు. ఇక్కడ పసిబిడ్డ హేమావతి అనే పసిబిడ్డ చచ్చిపోతే కనీసం చూసే యోగ్యత కూడా మీకు లేదు. మీకు ఈ దళితుల ఓట్లు, ఎస్సీ ఓట్లు, బీసీ ఓట్లు ఎట్లా అడుగుతారు? మీరు ఆలోచించండి. నేను చెప్పడం కాదు, మీరు ఆలోచించండి. మీకు ధర్మం అనిపిస్తే వాళ్ళు ఇచ్చే నోటు ఎంత ఇస్తారో నాకు తెలియదు, ఐదు వేలు ఇస్తారా వెయ్యి ఇస్తారో నాకు తెలియదు. వాళ్ళ నోటు ముఖ్యమా, ఆత్మగౌరవం ముఖ్యమా, సమసమాజం ముఖ్యమా? మీరు ఆలోచించాలి.
ఈసారి మనం కాంగ్రెస్ పార్టీ జనా జనాభా ప్రాతిపదికన రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా చెప్తున్నారు, ఎవరు జనాభా ఎంత ఉంటే వాళ్ళ వాటా అంత అవుతుందని. అలాంటి పార్టీలు చూద్దామా, మనం కులం పార్టీలు చూద్దామా? తెలుగుదేశం చూస్తే ఒక కులము, వైసీపీ చూస్తే ఒక కులము. రెండు, ఈ నియోజకవర్గం ఎంపీ అభ్యర్థులుగా ముగ్గురున్న మేజర్ పార్టీలు, ఒకటి తెలుగుదేశం, రెండు వైసీపీ, మూడు కాంగ్రెస్ మేజర్ పార్టీలు. ఈ తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు ఇన్ని నీతులు చెప్తున్నారు కదా పెద్ద ఆయన, కనీసం ఏడు నియోజకవర్గంలో ఒక దళితుడు లేడు ఆయనకి ఎంపీగా పెట్టడానికి. ఎక్కడో బాపట్ల జిల్లాలో ఒక ఆయన పెట్టుంటే ఆయన తెచ్చి ఏడేస్తే ఏడుండే మాలకు మాది ఏం చీము రక్తం లేదా మాకు, మేము మగోళ్ళు కాదా? ఇదే తెలుగుదేశంలో మా గ్యాస్ నాగరాజు పనిచేస్తున్నాడు, ఏంటి తరపుడు ఇవ్వచ్చు కదా టికెట్, అమరన్న కూడా ఇవ్వచ్చు. ఇదే లా లాయర్గా మా గిరిబాబు వచ్చి ఇదే తెలుగుదేశంలో ఏట్ల తరబడి పనిచేస్తున్నాడు లాయర్గా, మన అమరన్న దగ్గరే ఉన్నాడు, ఇవ్వచ్చు ఆయన టికెట్, వేరే welcome. లేదు సరే, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళ వీరిగట్ట ఓట్లే ఎదురు వైసీపీకి వస్తే వీళ్ళు ఏడు నియోజకవర్గంలో ఎవడు కనిపించిన రాజంపేట కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీ కింద నుంచి మన రెడ్డప్పని తెచ్చి పెట్టినారు ఆయన్ని. అర్థమైందా? ఈరోజు వచ్చి వైసీపీలు ఎంతమంది లీడర్లు, ప్రహ్లాద్కి ఏంటి, జేకేర్కి ఏంటి, దేవాకి ఏంటి, ఎంతమంది వైసీపీలో మన ఎస్సీలు పనిచేసేవాళ్ళు? కేసులు అన్నాడు బైరెడ్డిపల్లి నుంచి ఇవ్వండి, welcome చెప్తాం. ఈడ దళితులు ఎవడు మీకు పనికిరాడు, ఓట్లు వేసేదానికి మేమేం కుక్కలు కాదు. మా దళిత సోదరులకి స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దళితులకు గౌరవమైన పార్టీల్ని తరిమి కొట్టండి. ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ సెగ్మెంట్లో మీరు నాన్ లోకల్ వాళ్ళకి, అంటే ఇక్కడున్న దళితులకు గౌరవమైన వాళ్ళకి మనం ఓట్లు వేయకూడదు. వెయ్యాలా వద్దనేది మీ విజ్ఞతకు వదిలేస్తాను. బాగా ఆలోచించండి. తమ్ముడు యువకుడు మన శివ ఈరోజు ఇంత కష్టపడి, మన సోదరుడు ఇంత కష్టపడి చేస్తా ఉన్నాడు. ఈ పనులని చూస్తూ ఉంటే మనిషి తరక ఈ టూ యంగ్, మనం యాభై దగ్గర వచ్చాడు, టూ యంగ్ థర్టీ ఫైవ్ లోపలే ఉంటాడు. ఇంత పని చేస్తుండేది అగ్రెసివ్గా ఉన్నాడంటే ఓకే, మీరు అనొచ్చు మన వైసీపీలో కూడా సేమ్ అంతే ఏజ్ ఉన్నాడు సార్ అని. అది వచ్చి జైలు బందీ కానా వెంకట చేయాలని ఆలోచించచ్చేమో, నేను కాదని చెప్పిన ఎమ్మెల్యే గారికి, కానీ ఆర్డర్స్ బయట నుంచి రావాలి ఆయనకి. ఈడు అట్లా కాదు, షర్మిలకి ఆశీర్వాదంలో హీరోలాగా ఏమనుకుంటే డెసిషన్ చేయొచ్చు. సొంతంగా మేనిఫెస్టో తయారు చేసిన పార్టీ ఏదైనా ఉంటే మీరు చెప్పండి. పార్టీ కాకుండా అభ్యర్థి తయారు చేసిన మేనిఫెస్టో ఎక్కడైనా ఉందా? ఇన్నేళ్ళ చరిత్ర మీరు చూసినారు. లేదు. ఇంకా అభివృద్ధి విషయంకి వస్తా ఉంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ పోయినప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ముస్లింలంతా రేషన్ కార్డులకి, శ్మశాన దోవలకి, చిన్న పాస్బుక్లకి ఏడ ఆగిపోయినారు. దీనికి మించి ఇంకో స్టెప్ ఏడ వచ్చినారు మీరు చెప్పండి. రెండు వేల పద్నాలుగులో బాబు గారు గవర్నమెంట్ కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు గవర్నమెంట్ కావచ్చు, ఎనీ కులం వీళ్ళ కులాల మీద రాక్షస రాక్షసత్వం పెరిగిపోయి, ఆధిపత్యానికి దొరికిపోయి, కండకావరం పెరిగిపోయింది వీళ్ళకి. పెరిగిపోయి తొక్కడం. వీళ్ళు రెండే కులాలు చేసేసారు వాళ్ళు, పేదవాడు పెత్తందారుడు. పెత్తందారులు వీళ్ళకంతా మన పేదవాళ్ళు ఎదురు నిలబడాలి. ఇంకా మూడో పాయింట్ వస్తే, ఈరోజు బీజేపీ ధీమాగా స్టేట్మెంట్ గజేంద్ర షెకావత్ గారు ఏమన్నారు, మీ మీడియా వాళ్ళకే తెలుసు. అయ్యా రాజ్యాంగమే భగవద్గీత కాదు, నిమిషాల్లో మార్చేస్తా ఉన్నాడు. మేము సవాల్ చేస్తా ఉన్నా గజేంద్ర షెకావత్ గారు, మీరు నిజంగానే ధైర్యం ఉంటే మార్చేసి చూడండి, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం సోదరులు ఏం చేస్తారో మీకు తెలుస్తుంది. ఈ దేశంలో ముస్లింలు బతకాలంటే మీకు ప్రూఫ్ చూపించుకోవాలా? అలాంటి బీజేపీ పార్టీ కలిసి నీకు తెలుగుదేశం ఓటేస్తాం మనం. ముస్లిం సోదరుల మైనారిటీలలో ఆలోచించండి. ఈ దేశంలో బతకాలంటే భారతదేశంలో మన తాతల నుంచి మొఘల్ సామ్రాజ్యం, బాబర్ అక్బర్ నుంచి బతికిన దేశంలో మన నిజాయితీ నిరూపించుకొని ఈరోజు దరిద్రమైన బీజేపీ పెట్టే రూల్స్ బతకాలా? వాళ్ళకు ఓట్లు వేయాలా? మీరు ఆలోచించండి. ఈరోజు మీరు గెలిపించే ప్రతి ఎంపీ బీజేపీ ఖాతాలోకి పోతుంది. ఇక్కడ తెలుగుదేశానికి ఎంపీలు లేరు, వైసీపీకి ఎంపీలు లేరు, అన్ని ఎంపీలు బీజేపీకే ఉన్నాయి. కాబట్టి మీరు వేసే ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోకి పోతుంది. కాబట్టి దయచేసి విజ్ఞప్తి ఆలోచించి దళిత సోదరులకి స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్ని విలేజ్లు రాలేకపోతున్నాను, దయచేసి ఇదే మీరు నా రిక్వెస్ట్ అనుకోండి, నా ఆహ్వానం అనుకోండి. మనమంతా కలిస్తే ఎక్కడో వీకోట పట్టపల్లి దగ్గర నుంచి ఇక్కడ గంటావూరి వరకు, ఎక్కడ ముత్తుకూరు క్రాస్ నుంచి పొగిన బజార్ నుంచి ఇక్కడ గంగవరం వరకు మన సోదరులంతా తమ్ముడిని ఇక్కడ బైరెడ్డిపల్లి గొల్లసీంపల్లి నుంచి కడపరత్నం వరకు సోదరుని ఆశీర్వదించి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే ఈ భారతదేశం పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తుంది, రైల్వే జోన్ తెస్తుంది, అలాగే ప్రత్యేక హోదా తెస్తుంది. ఈ రౌడీ రాజ్యం మనకు కావాలనుకుంటే బీజేపీ చేతిలో వీళ్ళిద్దరూ వకీలు బొమ్మలే. ఈయన పైన ముప్పై రెండు కేసులు ఉన్నాయి. ఎవరిపైన? జగన్మోహన్ రెడ్డి గారి పైన. బెయిల్ పైన పదేళ్ళు ప్రభుత్వం, పదేళ్ళు ప్రభుత్వం, పదేళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వం, ఐదేళ్ళు ప్రతిపక్షం రన్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నలభై రెండు కేసులు స్టేలో ఉన్నారు. ఇట్లాంటి వల్ల మనకి లీడర్స్ చూపించండి. శర్మిలమ్మ, మన నాయకులు శర్మిలమ్మ గారి మీద ఒక్కేసిందాం చూపించండి మీరు. మేము ఎందుకు అడగకూడదు ఓటు? మీరు ఆలోచించండి. మేము సేవ చేయడానికి వచ్చాం, సంపాదించడం రాలా. ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లు పనిచేసిన అందరి మీద నాకు గౌరవం ఉంది వ్యక్తిగతంగా. కానీ పార్టీ పరంగా రాయలపేట నుంచి మాధవరానికి వేసే రోడ్డు ఎందుకు ఆగిపోయిందో చెప్పారండి ప్రతిపక్షంలో ఉండే లీడర్. ఈరోజు రాయలపేట రోడ్డు, రాయలపేట నుంచి మాధవరం కనెక్షన్ ఉండేది, ఎందుకు ఆగిపోయింది? కౌండిన్య నదిలో ఇసుక ఎక్కడ పోయిందో మీ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పాలా? చెప్పలేరు. ఎస్ఈజెడ్ ఎట్లా వచ్చిందో మీకు తెలుసు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి పెట్టింది ఎస్ఈజెడ్. ఈరోజు ఇండస్ట్రీలు మీకు నాలుగు రోడ్ల దగ్గర ఉంది.
ఏ వైసీపీ గవర్నమెంట్ పెట్టలా, ఏ తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టలా. విజన్ ఉన్న నాయకుడు జగన్ చంద్రబాబు నాయుడు అంటారు. మళ్ళీ విజన్ ఆడిపోయింది. పలమనేరు మొరటోళ్ళు, లేనోళ్ళు, పేదోళ్ళు ఏమి చేయలేరనుకుంటున్నారు. దళిత సోదరులారా, బీసీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, మైనార్టీ సోదరులారా, ఆలోచించి విజ్ఞతతో ఈసారి హస్తం గుర్తుకి ఓటేసి పలమనేరు నుంచి మా సోదరుడు శివజంగను గెలిపిస్తూ ఎంపీ కూడా నాకు కూడా ఆశీర్వదించి ఎంపీకి పంపించాలని మా మిత్రులతో మిత్రులను వేడుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై హింద్.